ఓం శ్రీ పరమాత్మనే నమః. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవత మకరందాలు ఎంపిక చేయబడిన పద్యములు. ప్రథమ స్కంధము ఒకటవ పద్యం. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకున్ భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకున్ కేళీలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకున్ మహానందాంగనాడింభకున్ వాలిన భక్తి మృక్కెద అవారిత తాండవ కేళికిన్ దయాశాలికి సూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాల శశాంకమౌళికిన్ కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసేరుహాళికిన్ ఆతత సేవ చేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికర నేతకున్ కల్మషజేతకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపసలోక శుభప్రదాతకున్ ఆదరముప్ప మృక్కిడుదున్ అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికిన్ ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజు ఆదికి అశేష జగజ్జననంద వేదికి మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్ క్షోణితలంబు నిన్నుదురు సోకగా మృక్కిను తింతు సైకత శ్రోణికిన్ చెంచరీక చయ సుందరవేణికి రక్షితామర శ్రేణికిన్ తోయజాత భవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షదామ సుఖ అవారిజ పుస్తక రమ్య పాణికిన్. పుట్టన్ బుట్టన్ శరంబునన్ మొలవ అంబోయాన పాత్రంబునన్ నెట్టన్ గల్గను కాళి కొల్వను పురాణిం పందొరన్ కొంటి మీదెట్టే వెంటన్ చెరిల్తున్ తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్ మానకుమమ్మ నమ్మితితుమీ బ్రాహ్మీదయాంభోనిధి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధీవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. హరికిన్ పట్టపు దేవి పుణ్యముల ప్రోబు అర్ధంబు పెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్ తోనాడు పూబోణి అమరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరి ఇచ్చును నిత్య కళ్యాణముల్. ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులున్ సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలుచే సమ్మెటవాటులన్బడక సమ్మతి శ్రీహరికిచ్చి చెప్పే ఈ బమ్మెరపోతరాజొకడు భాగవతంబు జగద్ధితంబుగనా.
చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి ఉవిద చెంగటనుండ నొప్పువాడు, చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమునన్ చిరునవ్వు మొలచువాడు, వల్లీయుత తమాల వసుమతీజము భంగి బలు విల్లు మూపున బరగువాడు, నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తలగల్గువాడు, పుండరీకయుగము బోలు కన్నులవాడు వెడదయురమువాడు, విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడొక్కరుడు నా కన్నుగవకు నెదుర కానబడియే. పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైనన్ తమ్మి చూలికైనా, విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతూ. కొందరికి తెనుగు గుణమగున్, కొందరికి సంస్కృతంబు గుణమగు, రెండున్ కొందరికి గుణములగు, నేనందరి మెప్పింతున్ కృతులనయ్యై ఎడలన్. వనరన్ నన్నయ తిక్కనాది కవులు ఈయుర్విన్ పురాణావళుల్ తెనుగుంజేయుచు మత్పురాకృత శుభాధిక్యంబు తానెట్టిదో తెనుగుంజేయరు మున్ను భాగవతమున్. దీనిన్ తెనింగించి నా జననంబున్ సఫలంబు చేసెదా పునర్జన్మంబు లేకుండగన్.
లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమును సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజ శ్రేయమై. హారికి నందగోకుల విహారికిన్ చక్ర సమీర దైత్య సంహారికి భక్త దుఃఖ పరిహారికి గోపనితంబిని మనోహారికి దుష్ట సంపద పహారికి ఘోషకుటీపయోద్ధృతాహారికి బాలకగ్రహ మహాసుర దుర్వనితా ప్రహారికి శీలికి నీతిశాలికి వశీకృత శూలికి బాణహస్త నిర్మూలికి ఘోర నీరద విముక్త శిలాహత గోప గోపికా పాలికి వర్ణధర్మ పరిపాలికి అర్జున భూజయుగ్మ సంచాలికి మాలికిన్ విపుల చక్ర నిరుద్ధ మరీచి మాలికిన్. పదవ పద్యం సమాప్తం. స్వస్తి. గళం ముసునూరు పూర్ణచంద్రరావు.